సో నేర్చుకోవడం అనేది ఒక నిరంతర ప్రక్రియగా ఉండాలి మనకు. అది మీకు ఈ- ఈ సందర్భంలో ఈ ఎగ్జాంపుల్తో నేను మీకు చెప్తుంది. నిరంతర ప్రక్రియ మీ చదువు. చదువు మార్కుల కోసం కాదు, మార్పు కోసం, మనిషి మారడం కోసం. ఆదిమ కాలము నాటి జీవితం నాటి మనిషికి ఈనాటి మనిషికి ఇంత తేడా ఉంది అని అంటే కేవలం జ్ఞానం సంపాదించడం వలన మాత్రమే అని మనం గుర్తెరగాలి. ఈ జ్ఞానమే మనిషిని ఉన్నత శిఖరాలకి చేర్చుద్ది. అందంగా, ఆనందంగా, అననుకూల పరిస్థితుల్లో కూడా అద్భుతమైన విజయాలు సాధించే మనుషులుగా మనం మారాలి అంటే the one and only way, one and only source is education. Education is the root cause for all developments. ప్రపంచంలో ఏ అభివృద్ధి సాధించబడినా, ఎవరి ద్వారా సాధించబడినా ఆ సమస్తము ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే సాధించబడిందన్న సంగతి, ఆ నగ్న సత్యాన్ని విద్యార్థులుగా మీరు తెలుసుకోవాల్సిన వారు అయి ఉన్నారు. So there is no short way to development. Short cut ways ఉండవు. The only hard work. ఇది మీరు గుర్తెరిగితే ఆటోమేటిక్గా మీరు గొప్ప స్థితిలోకి ఎదిగిపోతారు. జీవితం వన్ టైం ఛాన్స్. ఈ భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు ఈ భూమి మీద జీవించడానికి. సో ఎలాగో అలాగా జీవించకూడదు, నేను ఇలాగే జీవించాలి అనేటువంటి కృత నిశ్చయంతో మనం ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. మన భవిష్యత్తు ఎలా ఉండాలో మనమే నిర్ణయం తీసుకోవాలి, నిర్ధారించుకోవాలి. You have to fix where you have to fit. నువ్వు ఫిక్స్ చేసుకోవాలి ఈ స్థితిలోనే, ఈ వయసులోనే. ఇప్పుడు ఎవరైతే మీ భవిష్యత్తుని అంచనా వేసుకుంటారో, those who have the vision about your future, వాళ్ళు అక్కడే ఉంటారు. ఎక్కడ మీరు ఫిట్ అవ్వాలనుకుంటారో అక్కడ ఫిట్ అవుతారు. ఇప్పుడు ఏ ఆలోచన లేకుండా యథాలాపంగా జీవితాన్ని గడిపేశారో, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే జీవితం జీవించేసి, అమ్మా నాన్న బడిలో చేర్పించారు కాబట్టి, క్యారియర్ సర్దిస్తున్నారు కాబట్టి బడికి వచ్చేస్తూ వెళ్ళిపోతూ గడిపేస్తే, భవిష్యత్తు మీద ఒక అంచనా లేకపోతే, మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో మీరు అంచనా వేసుకోలేకపోతే, if you will fail to have a vision about your future, మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పుడే మీరు చెప్పగలిగి ఉండాలి. సో ఒక ప్రయాణానికి మనం సిద్ధపడుతూ ఉన్న సందర్భంలో we will plan for the journey. ఇప్పుడు ప్రయాణం అయ్యేటప్పుడు ఏమి తీసుకెళ్ళాలి, ఏ సూట్ కేసు తీసుకెళ్ళాలి, ఏమేమి పెట్టుకెళ్ళాలి, ఎంత డబ్బులు తీసుకెళ్ళాలి, ఎంత సమయం పడుతుంది, ట్రైన్ ఎక్కాలా, బస్సు ఎక్కాలా, ఏ ఊరికి వెళ్ళాలి, టికెట్ ఎంత అవుతుంది, ఎంతసేపు ఉండాలి, ఏమేమి సర్దుకొని బ్యాగ్ పట్టుకెళ్ళాలి, రిటర్న్ ఎలా రావాలి, ఇవన్నీ మైండ్లో ప్లాన్ చేసుకుంటేనే ఒక జర్నీ, వన్ డే జర్నీ కూడా ఇంత పెద్ద ప్లానింగ్ మనం చేసుకుంటాం. బట్ ఎంటైర్ లైఫ్ చాలా విలువైన ఈ జీవితానికి ప్లాన్ లేకపోతే ప్లానింగ్ లేకపోతే, విజన్ లేకపోతే, అంచనా లేకపోతే, ఐడియా లేకపోతే అస్తవ్యస్తంగా జీవితాలు తయారయ్యే అవకాశం ఉంది. భవిష్యత్తు మీద మీకు ప్రణాళిక ఉంటే, భవిష్యత్తు మీద మీకు ఆశ ఉంటే, so you have to create a goal, you have to recollect your goal, you have to do the efforts to reach your goal. ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని ముందుకు సాగిపోతూ ఉంటే ఖచ్చితంగా గొప్ప గొప్ప విజయాలు మీరు సాధిస్తారు.